బిగ్ బ్యూటిఫుల్ బిల్ చట్టరూపం దాల్చింది. కలల బిల్పై డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. దేశం అప్పు పెరుగుతుందని విశ్లేషకులు అంచనా వేశారు. మరోవైపు డెమోక్రాట్స్ ఈ బిల్లుని తీవ్రంగా వ్యతిరేకించారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. దీంతో ట్రంప్ కలల బిల్లు చట్టంగా మారింది. ఈ బిల్లు భారీ స్థాయిలో పన్ను తగ్గింపులు, ప్రభుత్వ ఖర్చులను కుదిస్తుందని ట్రంప్ భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ చట్టాన్ని ట్రంప్ ప్రభుత్వం తమ ఆర్థిక విధానాలకు నిదర్శనంగా చెబుతుంది. రాజకీయ ర్యాలీలా జరిగిన ఈ సంతక కార్యక్రమానికి వందలాది మంది ట్రంప్ మద్దతుదారులు హాజరయ్యారు. కాంగ్రెస్ సభ్యులు, వైట్ హౌస్ అధికారులు, సైనిక కుటుంబాలు పాల్గొన్నాయి. సంతకం చేసే క్రమంలో యుద్ధ విమానాలు ఆకాశంలో గౌరవ వందనం చేశాయి. వేరువేరు వర్గాల ప్రజలకు మేలు చేస్తున్న ఈ బిల్లుతో దేశవ్యాప్తంగా ప్రజలు ఎంతగా సంతోషించారో తాను చెప్పలేనన్నారు డొనాల్డ్ ట్రంప్. మిలిటరీ అయినా, పౌరులైనా, ఉద్యోగులైనా ప్రతి ఒక్కరూ ఈ బిల్లుతో లాభపడతారని ట్రంప్ వెల్లడించారు. ఈ చట్టం వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ మరింత వృద్ధి చెందుతుందని ట్రంప్, రిపబ్లికన్ నేతలు భావిస్తున్నారు. దీని కారణంగా దేశ అప్పు మరో $3 ట్రిలియన్ మేరకు పెరుగుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కొత్త చట్టాన్ని విపక్ష డెమోక్రాట్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్లో రికార్డు స్థాయిలో 8 గంటల 46 నిమిషాల పాటు ప్రసంగించారు. ఇది ధనికులకు లాభం చేకూరుస్తుందని విమర్శించారు. దీనివల్ల పేదవారు ఆరోగ్య బీమా, ఆహార భద్రత నష్టపోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ చట్టాన్ని మిడిల్ క్లాస్కు ఉపశమనం, చిన్న వ్యాపారాలకు ప్రోత్సాహంగా ట్రంప్ ప్రకటించినా ఆరోగ్య, విద్యారంగాల్లో దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్ సహా పలువురు పారిశ్రామికవేత్తలు సైతం ఈ చట్టాన్ని తప్పుపట్టారు. కొత్త చట్టం ద్వారా ట్రంప్ 2017లో అమల్లోకి తెచ్చిన పన్ను తగ్గింపును శాశ్వతం చేయడమే కాకుండా ఆరోగ్య బీమా కలిగిన కోట్ల మంది పౌరులను అది కోల్పోయేలా చేయనుంది. వలస విధానాన్ని మరింత కఠినతరం చేయడానికి అధిక నిధులు సమకూర్చనుంది.